పరమ పవిత్రమైన కార్తీక మాసం ఆధ్యాత్మిక సాధకులకు ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో చేసే స్నాన దాన జపాలకు విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం. శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ శ్లోకాలు పఠించాలి అనే విషయాలు తెలుసుకుందాం. శివకేశవులకు ప్రీతికరం కార్తీక మాసం. వ్యాసమహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసానికి సమానమైన మాసం, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు, వేదంతో సమానమైన శాస్త్రం, గంగతో సమానమైన తీర్థం లేదని అంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసం ఓ ప్రత్యేకతను సంచరించుకుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ సందర్భంగా కార్తీక మాసంలో పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. పరమ పవిత్రం కార్తీకం. కార్తీక మాసంలో కార్తీక స్నానాలు, దీపాలు, క్షేత్ర దర్శనం, ఆహార నియమాలు, దానాలు, దీపదానం, నిత్య దైవ నామస్మరణ విశేష ఫలితం ఇస్తుంది. కార్తీక మాసం శివకేశవులకు ఇరువురికి విశేషం. కార్తీక మాసంలో సోమవారాలు శివారాధన, శనివారం విష్ణు ఆరాధన, నాగుల చవితి, Karthika Pournami, ముఖ్యంగా కార్తీక మాసంలో ఆదివారం చేసే పూజలకు విశేషమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రవచనం. కార్తీక ఆదివారం ఈ నియమాలు తప్పనిసరి. కార్తీక మాసమంతా ఆదివారం రోజున కులదేవతను పూజించాలి. ఈరోజు సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవాలి. వంటిపూట భోజనం చేయాలి. దోషాలు పరిహారాలు. కార్తీక మాసంలో జాతకంలో ఎవరికి ఏ దోషం ఉంటే వాళ్ళు ఈ మాసమంతా దానికి సంబంధించిన స్తోత్రాన్ని, ఆ దేవతను ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. కుజదోషం ఉన్నవాళ్ళు, వివాహం ఆలస్యం అవుతున్నవారు ఈ మాసమంతా సుబ్రహ్మణ్య Stotram చదవాలి. ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడేవారు వైద్యనాథ్ Stotram, ఆదిత్య హృదయం పఠించాలి. వ్యాపారంలో నష్టాలు, కుటుంబ కలహాలు, అప్పులు, కోర్టు కేసులు, అపనిందలు, రాహుగ్రహ దోషాలు ఉన్నవారు మంగళచండికా Stotram చదవాలి. మంత్రసాధన చేస్తున్నవారు, కొత్తగా దీక్ష తీసుకొని ఉపాసన చేస్తున్నవారు, చర్మ వ్యాధులు, అధిక రక్తపోటు, మధుమేహ వ్యాధి ఉన్నవారు ఈ మాసం మొత్తం మానసాదేవి Stotram చదవాలి. నేత్రవ్యాధులు, ఎంత కష్టపడ్డా ఎదుగుదల గుర్తింపు లేని వారు గరుడ ప్రయోగ మంత్రం చదవాలి. శత్రుబాధలు ఉన్నవారు, జయం కోరుకునేవారు దుర్గా Stotram పఠించాలి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు లలితా సహస్రనామ Stotram నిత్యం చదువుకోవాలి. నూతన గృహం కొనాలనుకునేవారు మణిద్వీప వర్ణన పారాయణం చేయాలి.
భూమి అమ్మాలనుకునేవారు గణేష ప్రార్థన, భూమి కొనాలనుకునేవారు లక్ష్మీ వరాహస్వామి ప్రార్థన శ్లోకాలు నిత్య పారాయణం చేయాలి. ఉద్యోగం కోరుకునే నిరుద్యోగులు, ఉద్యోగంలో ప్రమోషన్ కోరుకునేవారు కనకధార Stotram పారాయణం చేయాలి. రాజకీయ నాయకులు, పోలీస్ శాఖ వారు, క్రీడారంగం వారు వారాహి కవచం పఠించడమే మంచిది. నాటకరంగంలో ఉన్నవారు, వైద్య వృత్తిలో వారు ప్రత్యంగిరి నరసింహ స్తోత్రాలు నియమానుసారం ఈ మాసం మొత్తం పారాయణం చేయాలి. విద్యార్థులు చదువులో విజయం సాధించడం కోసం సరస్వతి, హయగ్రీవ, వినాయక స్తోత్రాలు చదవాలి. అపజయాల భయాలను తగ్గించి కార్యసిద్ధి చేకూరడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఇక నిష్కామంగా ఆధ్యాత్మిక జ్ఞానం, దైవానుగ్రహం కోసం ఈ మాసం మొత్తం దామోదర అష్టకం ప్రతిరోజు చదువుకుంటే ఆధ్యాత్మిక జ్ఞానం వృద్ధి చెందుతుంది. దీపారాధన ప్రాశస్త్యం. ఇక కార్తీక మాసమంతా గడపలో దీపాలు పెట్టాలి. తులసికోట ముందు దీపం పెట్టాలి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు పెట్టే దీపాలు విష్ణుమూర్తికి చెందుతాయి. సంధ్యాకాలంలో పెట్టే దీపాలు శివయ్యకు చెందుతాయి. ఈ కార్తీక మాసంలో శాస్త్రం సూచించిన నియమాలను పాటిస్తూ, శ్లోకాలను పఠిస్తూ దైవానుగ్రహాన్ని పొందుదాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.